ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రభుత్వ విజయోత్సవాలతో కళకళలాడుతోంది. ఓవైపు అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలు, మరోవైపు ప్రభుత్వం కొలువుతీరి ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంగా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సహా డిప్యూటీ సీఎం, మంత్రులు వరంగల్లో పర్యటించారు. వివరాలు చూద్దాం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన సందర్భంగా విజయోత్సవాలు ఘనంగా నిర్వహిస్తోంది. డిసెంబర్ తొమ్మిది వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. దీంతో వరంగల్లో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఆ తర్వాత విజయోత్సవ సభలో పాల్గొన్నారు. మొదట హనుమకొండ బాలసముద్రంలోని హయగ్రీవాచారి మైదానంలో నిర్మించిన కళాక్షేత్రం ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రజాకవి కాళోజీ నారాయణరావు స్మారకార్థం అద్భుతమైన కళాక్షేత్రం నిర్మించింది ప్రభుత్వం. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కాళోజీ కళాక్షేత్రానికి పునాదిరాయి వేసినప్పటికీ నిర్మాణం పూర్తి కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తొమ్మిది నెలల వ్యవధిలోనే నలభై ఐదు కోట్లను కేటాయించి యుద్ధ ప్రాతిపదికన కాళోజీ కళాక్షేత్రం నిర్మాణం పూర్తి చేసింది. హయగ్రీవాచారి మైదానం ప్రాంగణంలో నాలుగు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో తొంభై ఐదు పాయింట్ ఐదు నాలుగు ఎనిమిది చదరపు అడుగుల కళాక్షేత్రం నిర్మాణం చేశారు. నాలుగు అంతస్తుల భవనంగా నిర్మించిన ఈ క్షేత్రంలో పదకొండు వందల ఇరవై ఏడు సీట్ల సామర్థ్యంతో ఆడిటోరియం ఏర్పాటు చేశారు. సెంట్రలైజ్డ్ ఏసీ సహా అధునాతన హంగులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకునేలా ఈ కళాక్షేత్రాన్ని నిర్మించారు. కాళోజీ కళాక్షేత్రం ప్రారంభించిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. ఆ తర్వాత కాళోజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. మరోవైపు హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో అట్టహాసంగా ప్రజాపాలన విజయోత్సవ సభ జరుగుతోంది. అక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించనున్న ఇరవై రెండు ఇందిరా మహిళా శక్తి భవనాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అలాగే ఇటీవల నిర్మాణం పూర్తయిన నయీం నగర్ వంతెన, మత్తు పదార్థాల నియంత్రణ ఎన్టీపీఎస్ పోలీస్ స్టేషన్ను వర్చువల్ గా ప్రారంభించారు. అలాగే నాలుగు వేల నూట డెబ్బై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఇందిరా మహిళా శక్తి మేళాను ఎంపీ కడియం కావ్య ప్రారంభించారు. సీఎం మహిళా శక్తి మేళాను సందర్శించడంతో పాటు మహిళా శక్తి పథకంలో భాగంగా బ్యాంక్ లింకేజ్ చెక్కులు, బీమా చెక్కులను పంపిణీ చేశారు. Bureau report, Doordarshan news.